చూసారు, ఇక్కడ బండకైతే స్వామివారు ఆయన రూపం అయితే మనకు కనబడుతూ ఉంటుంది. ఆయన స్వయంభూగా వెలిచాడనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా హత్నూరుకు సమీపంలో ఉన్న దత్తాత్రేయ ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. మనం ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే హత్నూరుకు వస్తే 3 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ దత్తాత్రేయుడు, శివుడు, విష్ణు కలయిక రూపంలో ఆయన ఉంటాడట. మనము ఆలయం దగ్గరికి వెళ్ళి ఆలయ చరిత్ర మరియు ఆలయ విశేషాలు అయితే తెలుసుకుందాము. హత్నూరు నుంచి 3 కిలోమీటర్లు వస్తే ఈ మెయిన్ రోడ్ నుంచి 400 మీటర్ అయితే ఉంటుందన్నమాట ఈ ఆలయము. ఒక గుహలో అయితే స్వామివారు అయితే వెలిచారంట. చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. మన ఛానల్లో ఎవరైనా కొత్త వారు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్లో చాలా హిస్టారికల్ ప్లేసెస్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. కొత్త వారు ఎవరైనా సరే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ముందుకు వెళ్ళి ఆలయాన్ని అయితే ఆలయం యొక్క పూర్తి వివరాలు, ఆలయం యొక్క చరిత్ర, ఆలయం యొక్క విశేషాలు తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి హత్నూర మండలం వస్తే మనకు హత్నూర నుంచి 3 కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత మాదారం అనే గ్రామం ఉంటుంది. ఇక్కడికి మినిమం 68 కిలోమీటర్లు అయితే ఉంటుంది హైదరాబాద్ నుంచి. శ్రీచక్రం కలిగిన ఏకైక దత్తాలయము. ఈ ఆలయాన్ని దత్తుల గుట్ట అని కూడా అంటారు. ఆలయ సమీపంలోకి రాగానే మనకి ఇలా ద్వారక తోరణం అయితే కనబడుతుంది. ఇది మెయిన్ రోడ్కు ఉంటుంది. మనం హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే ఈ ఆలయం అయితే వస్తుంది. చాలా అద్భుతమైన ఆలయం. 600 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయానికి వస్తే ఎటువంటి బాధలైనా కోరికలైనా నెరవేరుతాయట. రాత్రిపూట ఓంకార శబ్దాలు వినపడతాయట.
ఆలయం దగ్గరికి అయితే వచ్చాం. మనకు ధ్వజస్తంభం అయితే కనబడుతుంది, కర్రతో చేసింది, చాలా ఎత్తులో అయితే ఉంది. ఈ ఆలయం వచ్చేసి మనకు హత్నూరు నుంచి 3 కిలోమీటర్ వస్తే మెయిన్ రోడ్ నుంచి మనకు ఒక 400 మీటర్లోనే ఈ ఆలయం అయితే వస్తుంది. ఒక గుట్ట మీద అయితే ఉంది. మనం ముందుకు వెళ్ళైతే ఆలయం యొక్క పూర్తి విశేషాలు అయితే తెలుసుకుందాము. అంతలోపు ఒక లైక్ అయితే చేయండి, తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంతటి అద్భుతమైన ఆలయం వేరే వాళ్ళకి చేరవేయాలంటే మీ వంతు సాయంగా ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ నాగదోష నివారణ కోసం నవనాగులను కూడా ప్రతిష్టాపన చేసినారు. నాగుల చుట్టూ తిరిగి దర్శనం చేసుకుంటే నాగదోష నివారణ ఉంటుందని ఇక్కడికి వచ్చిన భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక ఆలయ స్థల పురాణం చెప్పుకున్నట్టయితే కనుక 600 సంవత్సరాల చరిత్ర కలిగిన స్వయంభూ దత్తులయ్య గుట్ట ఇది. ఈ గుడికి వస్తే తీరని కోరికంటూ ఉండదట. శ్రీపాద వల్లభులు శ్రీశైలం వెళుతూ మంజీరా నదిలో స్నానం చేసి పాదం మోపిన ప్రదేశంగా స్థానికులు చెప్తూ ఉంటారు. నరసింహ సరస్వతి 12 సంవత్సరాలు తపస్సు చేసిన ప్రదేశం ఇది. అంతేకాకుండా ఇక్కడ గుట్టల మధ్య నుండి ఓంకార శబ్దం అయితే వినిపిస్తుందట. ఇక్కడికి గురువారం చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ గుట్టను దత్తులయ్య గుట్ట అని కూడా అంటారు. త్రిమూర్తి స్వరూపమైన విష్ణుమూర్తి ఆరవ అవతారంగా కొలుస్తూ ఉంటారు దత్తాత్రేయుని. తీరని కోరికలు ఉన్నా, వ్యాధిగ్రస్తులుగా ఉన్న, ఎటువంటి అనారోగ్యపరమైన బాధలు ఉన్నా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే చాలా ఫలితం ఉంటుందని ఇక్కడికి వచ్చిన భక్తులైతే చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు స్వయంభూగా గుహలో అయితే వెలిచాడు. మనకు పైన అయితే ఆయన విగ్రహ రూపం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి గుహలో వెలిసిన స్వామివారిని అయితే దర్శించుకోవడానికి వెళ్ళవచ్చు. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నాక మనకు కింద అయితే గుహలో ఉంటాడు. ఇక్కడ స్వామివారిని ప్రతిష్టాపన చేశారు. ఆయన రూపం అయితే ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. మనకు అసలైన ఆయన వెలిసినది లోపల అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళైతే చూద్దాం పదండి. ఇక్కడే స్వయంభూగా స్వామివారు అయితే వెలిసిర్రు. మనం లోపలికి వెళ్ళైతే చూద్దాం. అంత మొదలు ఇక్కడ హనుమంతుడు అయితే ఉంటాడు. వారి పాదుకలు అయితే ఉంటాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి చూసి మనం లోపలికి అయితే వెళ్దాం రండి. ఇక్కడ భక్తులు కోరికలు నెరవేరేందుకు ఇక్కడ ముడుపులు అయితే కట్టడం అయితే జరిగింది. సంతానమే కానీ, పెళ్లి కానీ, ఏదైనా వారికి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ ముడుపులు అయితే కడుతుంటారు అనమాట. ఇక్కడ హనుమంతుడి విగ్రహం ఇక్కడ బండకే వెలిచాడు అనమాట. ఇక్కడ మనకు చూడవచ్చు, నామాలు అయితే కనబడతాయి.
ఇక్కడ స్వామివారి పాదుకలు అయితే ఉంటాయట. మనం పైనకి వెళ్ళైతే చూద్దాం రండి. ఈ బండల్లో లోపల అయితే వెలిచాడు అనమాట స్వామివారు. ఇక్కడే స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. చాలా అద్భుతంగా అయితే మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు స్వామివారి పాదుకలు. పాదుకలు చూసిన తర్వాత మనం లోపలికి వెళ్ళైతే దర్శనం చేసుకుందాం. వెళ్దాం పదండి. ఇదే అనమాట ఈ గుండు లోపల స్వామివారు అయితే స్వయంభూగా వెలిచిండు. ఇది తర్వాత అయితే ఈ ఆలయం అయితే నిర్మించారు. మనం ఇక్కడ దర్శనం చేసుకున్నాం కదా, ఈ ఆలయం అన్నమాట. స్వయంభూగా వెలిసిన ఆలయం లోపల ఉంటుంది. వెళ్దాం పదండి. అక్కడ పాదుకలు చూసినాక మనకు ఇక్కడ గుహ అయితే ఉంటుంది. ఆ గుహ లోపలికి వెళ్ళైతే మనం స్వామివారిని దర్శనం చేసుకుందాం రండి. ఇదే గుహ, అది టెంపుల్. ఈ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది గుహ అన్నమాట. ఈ గుహ లోపలికి వెళ్ళి మనం స్వామివారిని స్వయంభూగా వెలిసిన దత్తాత్రేయుని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, మొత్తం గుహలాగా ఉంటుంది. మొత్తం దత్తాత్రేయుడు ఈ గుహలోనే వెలిచాడనమాట. చిన్న ద్వారం అయితే ఉంటుంది. ఇక్కడ శ్రీచక్రము మరియు దత్తాత్రేయుని రూపం ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. చూపించి మనం ఇక్కడ చూడవచ్చు, ఆయన రూపం మనకి పెద్ద బండ రాయికైతే కనబడుతూ ఉంటుంది. సో మనకు స్టార్టింగ్లోనే ఇక్కడ వినాయకుని విగ్రహం కూడా మనకు దర్శనమిస్తుంది. వినాయకుడు చూసారు, ఇక్కడ బండకైతే స్వామివారు ఆయన రూపం అయితే మనకు కనబడుతూ ఉంటుంది. ఆయన స్వయంభూగా వెలిచాడు అనమాట. ఇక్కడ వెలిసిన తర్వాత ఆయనకు పైన అయితే మనం ఇంతకుముందు దర్శనం చేసుకున్నాం కదా, పైన అయితే గుడి కట్టించి విగ్రహ ప్రతిష్ఠ అయితే చేశారు. చాలా అద్భుతంగా ప్రశాంతంగా అయితే ఉంటుంది. గుహలో మనం చూడవచ్చు, మొత్తం గుహలో అన్నట్టు మొత్తం ఈ ఆలయాన్ని అయితే కట్టించారనమాట. మొదలుగా అయితే ఇక్కడే దర్శనం చేసుకొని పైనకు వీలైతే మన అక్కడ దర్శనం అయితే చేసుకుంటారు. ఇక్కడే స్వయంభూగా వెలిచాడనమాట. ఇంకా లోపలికి వెళ్దాం, చూద్దాం రండి. మొత్తం ఇక్కడ చూడండి, మొత్తం రాయి అన్నమాట. రాయిని తొలిచే మొత్తం ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు.
ఇక్కడ నుంచి మళ్ళీ బయటకు వెళ్తుంది. అక్కడ ఇప్పుడు మా ఇంతకుముందు దర్శనం చేసుకున్నాం కదా, అక్కడ వెళ్తుంది అనమాట. వెళ్దాం రండి. సో ఇదనమాట, మళ్ళీ ఇటు బయటకు వెళ్తుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇది తర్వాత స్వామివారు అక్కడ వెలిసిన తర్వాత ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ అయితే చేశారనమాట. ఆలయం అయితే కట్టించారు. చాలా అద్భుతంగా దత్తాత్రేయుడు శివుడు విష్ణువు ఆయన రూపాల్లో దర్శనమిస్తూ ఉంటాడు అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.